హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. నిన్న కూటమి ప్రభుత్వం చిన్నపిల్లలతోటి ఒక మాక్ అసెంబ్లీ కండక్ట్ చేసింది కదా, చాలా మంచి ఐడియా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను దానికి. కాకపోతే అక్కడ లోపల సెషన్స్లో పిల్లలందరికీ ఏదో ఒక స్క్రిప్ట్ వాళ్ళకి టీచర్స్ తయారు చేసి ఇచ్చినట్లు, అది వాళ్ళు బాగా ప్రిపేర్ అయిపోయి ఒక ప్లాన్డ్గా దాన్ని ఎగ్జిక్యూట్ చేసినట్లు చాలా ఆర్టిఫిషియల్గా అనిపించింది నాకు. అలా కాకుండా వాళ్ళకి కరెంట్ అఫైర్స్ అన్నీ ఒక డిపార్ట్మెంట్స్గా, డివిజన్స్గా సపరేట్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కరెంట్ అఫైర్ గురించి ఇచ్చి వాళ్ళనే రీసెర్చ్ చేయించి వాళ్ళు ఏమైనా తప్పుగా చేస్తుంటే వీళ్ళు టీచర్స్ అనేవాళ్ళు కాస్త వాళ్ళకి దాని మీద ఇంకా అవగాహన ఎక్కువ కల్పించేసి ఆ తర్వాత కానీ పిల్లలతోటే వాళ్ళ సొంత మాటలతో కానీ చేయించుంటే ఇంకా చాలా న్యాచురల్గా చాలా ఎఫెక్టివ్గా ఉండేదని నా యొక్క అభిప్రాయము. ఇదే కాకుండా స్కూళ్ళలో టీచర్సు ఎక్కువగా ఏదో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చేసి ప్రిపేర్ బైహార్ట్ చేయించేసి ఎగ్జామ్స్లో బాగా రాయించేసి మార్క్స్ వచ్చేసాక మా పిల్లలు అది అని చెప్పుకుంటుంటారు. దానివల్ల వాళ్ళకి ఏమి ఉపయోగం ఉండదని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే ఇలా వచ్చిన పిల్లలు నెక్స్ట్ ఆ తర్వాత వచ్చే +2లో కానీ బీటెక్లో కానీ సడన్గా ఎక్కడన్నా ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయినా కానీ ఒక ప్రజెంటేషన్ ఇవ్వమన్నా కానీ ఒక్కసారిగా విపరీతంగా తడబడిపోతారు. ఎందుకంటే because of లో కాన్ఫిడెన్స్. అట్లా కాకుండా ఇప్పటి నుంచే స్కూళ్ళలో నుంచే ఇట్లాంటి బైహార్ట్ చేస్తూ మార్కులు వచ్చే సిస్టమ్ నుంచి కాకుండా జస్ట్ వాళ్ళకే ఇంటర్వ్యూస్ అని ప్రాక్టికల్గా ఎలా అటెండ్ చేయాలి, ప్రజెంటేషన్స్ని మనం ఎలా క్రియేట్ చేయాలి, బాగా వాటిని ఎలా మనం ప్రజెంట్ చేయాలి జనాలకు నచ్చే విధంగా అని ఇప్పటి నుంచే వాళ్ళకు కొంచెం అప్పుడప్పుడు అలవాటు చేస్తుంటే వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేసరికి ఎవరన్నా సడన్గా మీరు ఈ ప్రాజెక్ట్ ప్రజెంట్ చేయండి అనగానే తడబడిపోరు. చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళకు వచ్చిన కొంతనైనా సరే చాలా కాన్ఫిడెంట్గా చాలా క్లియర్గా అనేది వాళ్ళు ప్రొజెక్ట్ చేయగలుగుతారు. సో అలాగే ఇంటర్వ్యూలో కూడా ఏదన్నా సడన్గా మనకు అవతల ఇంటర్వ్యూయర్ మనల్ని అట్లా చేసి ఇట్లా చేసి కన్ఫ్యూజ్ చేసేసి ప్యానిక్కి గురి చేసినామనుకో మనకు వచ్చిన ఆన్సర్ని కూడా మనం మర్చిపోతుంటాం. అలా కాకుండా పిల్లలకి ఈ స్కూల్ అప్పటి నుంచే ఇట్లాంటివి ప్రాక్టికల్గా అలవాటు చేయటం వల్ల ఏమవుతుందంటే చాలా క్లియర్గా కాన్ఫిడెంట్గా వాళ్ళకు వచ్చింది వచ్చినట్లుగా చెప్తారు, రాంది అంతే కాన్ఫిడెంట్గా ఇది నాకు రాదు నేను ఇది చేయగలుగుతాను అని చెప్పగలుగుతారు. సో ఇటువంటి సిస్టమ్స్ని కూడా మన ఎడ్యుకేషన్లో యాడ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చేయండి. అలాగే ఈ కంటెంట్ కానీ నచ్చితే please like, share, subscribe our channel. Thank you.